పాఠశాలకు వచ్చేటువంటి పిల్లల పట్ల కూడా చూపిస్తే వాళ్ళు మీ పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. చక్కగా మీ దగ్గరికి వచ్చి ఎక్కువ విషయాలు తెలుసుకుంటారు. తద్వారా చక్కగా వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది. తర్వాత మీరు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒకటో తరగతిలోని వాళ్ళు జాయిన్ చేస్తారు. ఈ క్రమంలో ఏమవుతుందంటే పిల్లవాడిని ఇందాక మనం మాస్టర్ చెప్పినట్టు మనం చిన్నపిల్లలకి ఏదైతే నేర్పుతామో అదే వాడి యొక్క మైండ్లో ప్రింట్ అయిపోయి పై స్థాయికి వచ్చేటప్పటికి కూడా వాడికి అదే కొనసాగుతుంది. చిన్నప్పుడే మంచి అలవాట్లు, మంచి బుద్ధులు ఇటువంటివన్నీ నేర్పితే అది మీ దగ్గరే సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఒకటో తరగతికి వచ్చేటప్పటికి కొంత మనకి పుట్టిన ప్రతి విద్యార్థి లేదా ప్రతి పిల్లవాడు ఎవరైనా సరే ముందు కుటుంబంలో నేర్చుకుంటాడు. కుటుంబంలో తల్లిదండ్రుల దగ్గర, అన్నదమ్ముల దగ్గర, అక్క చెల్లెల దగ్గర నేర్చుకుంటాడు. ఆ తర్వాత పాఠశాలలో నేర్చుకుంటాడు. పాఠశాలలోని కూడా ఎలా మెలగాలి, ఎలా చదవాలి ఇవన్నీ నేర్చుకున్నారు. తర్వాత సమాజంలో నేర్చుకుంటారు. ఈ సమాజంలో మంచి పౌరుడిగా వాడు ఎదగాలి, తీర్చిదిద్దబడాలి అని అంటే ముందుగా బేస్ ఎక్కడి నుంచి వస్తుంది? కుటుంబం నుంచి వస్తుంది. ఆ కుటుంబంలోనే వాడి పిల్లలకి ఆ తల్లిదండ్రులు మంచి అలవాట్లు, మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు ఇవన్నీ నేర్చుకుంటూ వస్తే అదే పాఠశాల స్థాయిలోకి వస్తారు. అక్కడ కూడా ఉపాధ్యాయులు మీ స్థాయిలో మీరు, మా స్థాయిలో మేము ఉపాధ్యాయులు కూడా వాడికి మంచి బుద్ధులతో పాటు చదువు ఇవన్నీ, క్రమశిక్షణ ఇవన్నీ కూడా నేర్పుతూ ఆ తర్వాత పై స్థాయికి సమాజంలోకి మనం వదులుతాం. ఇది కింద స్థాయిలో ఏవైతే మేము సరిగ్గా నేర్చుకోలేదో పై స్థాయిలోకి వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా సంఘ విద్రోహ శక్తుల కింద తయారవుతారు. అంటే ఇదంతటికీ బేస్ ఎక్కడ వచ్చిందంటే మనకి కుటుంబం వచ్చింది. కుటుంబంలోనే వాడు మ్యాక్సిమం నేర్చుకుంటాడు. తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనలు, అన్నదమ్ముల యొక్క ప్రవర్తనలు, వాళ్ళ యొక్క సంభాషణలు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా నేర్చుకుని నెమ్మది నెమ్మదిగా డెవలప్ చేసుకుంటూ వస్తారు. దీంట్లో మీరు మధ్యస్థంలో ఉన్నారు, మీ తర్వాత మేమున్నాం, మా తర్వాత సమాజంలోకి వాళ్ళు వెళ్తారు. ఇప్పటికీ మా పాఠశాలలో చూస్తే కొంతమంది పిల్లలు కొద్దిగా యారోగెంట్గా ఉంటారు. అంటే ఏదైనా కొమ్మని చదవలేదు అనేటువంటి మాట వచ్చింది అంటే వాడు తిరగబడే స్వభావాన్ని నేర్చుకుంటున్నారు. ఇది కొంచెం పరిసరాల ప్రభావం కూడా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు మేడం గారు.